గుంటూరు జిల్లా జిఎంసి టీపీఎస్ కు ఈస్ట్ ఎమ్మెల్యే స్వీట్ వార్నింగ్. నగరంలోని సంగర్గుంట ప్రాంతంలో 80 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న ఓ ఇంటిని కూల్చివేయడానికి వచ్చిన జీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులకు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ తనదైన శైలిలో స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. గుంటూరు సిటీ, గుంటూరు ఈస్ట్ పరిధిలోని సంఘటన ప్రాంతంలో పవర్పేట ప్రాంతంలో 80 సంవత్సరాల నుంచి పక్కా ఇళ్లు నిర్మించుకుని ఓ వృద్ధులు అక్కడ నివసిస్తున్నారు. ఎవరో వారిపై గిట్టని వారు జీఎంసీ ఉన్నతాధికారులకు లోకాయుక్తలో ఫిర్యాదు చేశారంటూ ఈ రోజు ఉదయం టీపీఎస్ ఒకరు ఆ ఇల్లు పడవేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తుండగా స్థానిక ఎమ్మెల్యే నజీర్కు విషయం తెలియడంతో అక్కడ చేరుకున్న టీపీఎస్ మరియు ఇతర ఉద్యోగస్తులను తనదైన శైలిలో ఏకిపారేసి, ప్రతిరోజు ఏదో ప్రాంతంలో అక్రమ కట్టడాలు జరుగుతూనే ఉన్నాయి. అయినా అందిన కాడికి దండుకొని సైలెంట్గా ఉండే మీకు 80 సంవత్సరాలు నివసిస్తున్న ఈ యొక్క ఇల్లు అడ్డం వచ్చిందా? ఎవరో కంప్లైంట్ ఇస్తే ముందస్తు నోటీసులు ఇవ్వకుండా, కరెంట్ కట్ చేయకుండా, ట్యాప్ కట్ చేయకుండా, ఇంటి పన్ను నిలిపివేయకుండా ఎలా ఆ బిల్డింగ్ను పడవేస్తారంటూ పెద్ద ఎత్తున అధికారులపై ఎమ్మెల్యే మండిపడ్డారు. ఎమ్మెల్యే అధికారులపై మండిపడ్డ తీరును స్థానికులు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు.
సర్వే మళ్ళీ ఫ్రెష్ సర్వే చేయమని చెప్తారు. వాళ్ళు పన్ను కట్ చేస్తారు, వాటర్ కట్ చేస్తారు, దాని తర్వాత ఇంటి మీదకి వస్తారు. మాకు ప్రొసీజర్లు నేర్పించద్దు. మీరు పన్ను వసూలు చేసుకుంటారు ఒక పక్కన, ఒక పక్కన వాటర్ ఇస్తున్నారు, ఒక పక్కన ఎలక్ట్రిసిటీ ఇస్తారు, ఇల్లు పగలగొడతారు వచ్చి.